మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలియదు.
మతం చూడను, కులం చూడను, ఎవరికి ఓటు వేశారో కూడా చూడను అంటే ఎలా జగను? మీరు అనాదిగా వస్తున్న సనాతన రాజకీయ ధర్మాన్ని విస్మరిస్తున్నారు. పాలకుడు తన మతాన్ని, కులాన్ని తనకు ఓటు వేసిన వారికే మొదటి ప్రాధాన్యత ఇయ్యవలెను. తదుపరి తనకు ఓటు వేసిన ఇతరులకు ప్రాధాన్యత ఇయ్యవలెను. ఇదే సనాతనంగా వస్తున్న రాజకీయ ధర్మం. ఈ ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు మిమ్ములను మీ పార్టీ వారు, మీ నాయకులే ధర్మం తప్పినందుకు మిమ్మును విమర్శించెదరు. కాన మీరు సనాతనంగా వచ్చుచున్న రాజకీయ ధర్మాన్ని పాటించవలయును. అలా కాకుండా ఆధునిక యుగ ధర్మాన్ని పాటిస్తాను, ప్రజాస్వామ్యాన్ని అనుసరిస్తాను, మెజారిటీ ప్రజలకు భాగస్వామ్యం కల్పిస్తాను అంటూ సనాతనంగా వస్తున్న ఆచార వ్యవహారాలను, సంస్కృతి సంప్రదాయాలను కాలరాచి నవీన యుగపు ప్రజాస్వామ్యాన్ని నెత్తిన పెట్టుకుంటే అనాదిగా వస్తున్న సనాతన రాజకీయ ధర్మాన్ని విశ్వసించే ప్రజలు, నాయకులు మిమ్మల్ని విడిచిపెట్టేయగలరు. ఆపత్కాల సమయంలో అవసరమైనప్పుడు బొంకడం నేరము కాదు అని చెప్పబడినది. కావున అధికార ప్రాప్తి కోసం బొంకడం నేరము కానే కాదు. అబద్ధాలు ఆడి అయినా అధికారాన్ని చేజిక్కించుకోవాలి. అబద్ధాలని నమ్మే ప్రజలకు అబద్ధాలే చెప్పాలి. అవి ఎలాగూ అబద్ధాలే కాబట్టి పాలకుడిగా నెరవేర్చాల్సిన పనే లేదు. ప్రజలు తాము నమ్మిన అబద్ధాలను బట్టి తమకు తామే నిందించుకుంటారు. అది తమ కర్మగా భావించుకుంటారు. కాన సనాతనంగా వస్తున్న రాజకీయ ధర్మాన్ని పాటించి యుద్ధము జరిగించినచో నీకు విజయము సిద్ధించును. అలా కాక ఆధునిక యుగ ధర్మాన్ని, ప్రజాస్వామ్యాన్ని నమ్మినచో అపజయమే కలుగును. ప్రజాస్వామ్యం ద్వారా అధికారంలోకి రావాలంటే ప్రజలను ఎంతో చైతన్యపరచవలసి ఉంటుంది. ఇప్పటిదాకా అనుసరిస్తున్న అలవాటైన సనాతన రాజకీయ ధర్మాన్ని విడనాడడం ప్రజలకు అంత సులువు కాదు. ప్రజలు ఎప్పుడూ నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగడమే అనాదిగా వస్తున్న ఆచారం. అలా కాకుండా వారి వద్దకే మా వారధులు వస్తారు అంటూ పంపించినచో, పనులు చేసి పెడతాము అనినచో అది అపశృతిగా ఎంచుతారు. తామే వెళ్ళాలి, తామే తిరగాలి, కానీ తమ చుట్టూ తిరగడం సంప్రదాయము కాదు అంటారు. కాబట్టి 5 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే మీరు ప్రజల దగ్గరకు పోవాలి. ఆ తదుపరి ప్రజలే మీ చుట్టూ తిరగాలి, తిరుగుతారు. ఇది సనాతనంగా వస్తున్న రాజకీయ పాలనా ధర్మం. దీనిని విడిచి అపజయం పాలైనావు. ప్రాయచిత్తము చేసుకుని ఇకపై అధికారంలోకి వస్తే నెలకో 6 నెలలకో ప్రజా దర్బార్ నిర్వహిస్తానని చెప్పుము. ఆ దర్బారులో మీరు టీవీగా ఆసీనులై ఉండవలెను.
ప్రజలంతా బారులు తీరి విజ్ఞాపనలు ఇచ్చెదరు. అప్పుడు మాత్రమే వారి పనులను చేయమని అధికారులకు ఆజ్ఞ జారీ చేయవలెను. అడగకనే అన్నీ చేస్తే అలుసైపోయి అపజయాన్ని మూటగట్టుకుంటివి. ఇకపై సనాతనంగా వస్తున్న రాజకీయ ధర్మాన్ని పాటించి అటు కార్యకర్తలకు నాయకులకు పండుగ వాతావరణాన్ని కలిగించి రాజకీయ సమీకరణాలలో పై చేయి సాధించి విజయుడవు కమ్ము, విజయుడవు కమ్ము.
<laughs>